దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు పార్లమెంటు కోఆర్డినేటర్స్ ను నియమించింది congress party. ఇందులో భాగంగా తెలంగాణలోని 17 పార్లమెంటు సీట్లకు కోఆర్డినేటర్స్ ను నియమించింది. కోఆర్డినేటర్లుగా నియమితులైన వారిలో మంత్రులు, పార్టీ సీనియర్లు ఉన్నారు. చేవెళ్ల మహబూబ్ నగర్ పార్లమెంటు కోఆర్డినేటర్గా సీఎం రేవంత్ రెడ్డికి AICC బాధ్యతలు అప్పచెప్పింది. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటు కోఆర్డినేటర్గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నియమించింది. ఇక మహబూబాబాద్, ఖమ్మం పార్లమెంటు కోఆర్డినేటర్ బాధ్యతలను పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కట్టబెట్టింది. సీతక్కకు ఆదిలాబాద్, కొండా సురేఖకు వరంగల్ బాధ్యతను అప్పగించింది AICC. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి దుద్దిళ్ల శ్రీధర్బాబు, కరీంనగర్కు పొన్నం ప్రభాకర్, నిజామాబాద్కు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్కు సుదర్శన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. అలాగే మెదక్కు దామోదర్ రాజనరసింహ, మల్కాజిగిరికి తుమ్మల నాగేశ్వరరావు, నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానానికి జూపల్లి కృష్ణారావు, నల్గొండకు ఉత్తమ్, భువనగిరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి AICC బాధ్యతలను అప్పచెప్పింది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వీరంతా పనిచేయబోతున్నారు. త్వరలోనే వీరందరితో మరోసారి అధిష్టానం పెద్దల సమావేశమై దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు పార్లమెంటు కోఆర్డినేటర్స్ ను నియమించింది AICC. తెలంగాణతో పాటు పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోనూ పార్టీ సీనియర్లకు కోఆర్డినేటర్ల బాధ్యతలు అప్పచెప్పింది. రాష్ట్రంలోని మొత్తం 25 పార్లమెంటు సీట్లకు పార్టీ సీనియర్స్ ను కోఆర్డినేటర్స్ గా నియమించింది. కోఆర్డినేటర్లుగా నియమితులైన వారిలో మాజీ మంత్రులు, పార్టీ సీనియర్లున్నారు. మాజీ మంత్రి కనుమూరి బాపిరాజుకు ఏలూరు పార్లమెంటు బాధ్యతలు అప్పగించింది. మరో సీనియర్ నేత డాక్టర్ తులసిరెడ్డికి రాజంపేట, చిత్తూరుకు డి రాంభూపాల్ రెడ్డి నియమించింది. విశాఖకు కొత్తూరి శ్రీనివాస్, విజయనగరానికి బోడేపల్లి సత్యవతికి కోఆర్డినేటర్గా నియమించింది. ఇక శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలను మీసాల సుబ్బన్నకు అప్పగించింది. అరకు పార్లమెంటు కోఆర్డినేటర్గా జగతా శ్రీనివాస్కు పార్టీ బాధ్యతలను అప్పగించింది. ఇక వీరంతా వచ్చే ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గాల్లో congress అభ్యర్థులు గెలిపే టార్గెట్గా పనిచేయబోతున్నారు.